హలో గైస్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels Telugu. Present నేను చెర్లపల్లిలోని కాలాన్ ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో ఉన్నాను. సో వీళ్ళు చాలా తక్కువ ధరకే ఎలక్ట్రిక్ బైక్స్ ఆఫర్ చేస్తున్నారు. సో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అనమాట.
సో మనతో పాటు మేనేజింగ్ డైరెక్టర్ సురేష్ బాబు గారు ఉన్నారు. ఇప్పుడు కాలాన్ ఈవీలో ఎన్ని ఎలక్ట్రిక్ బైక్స్ ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంతనే తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి మోహన్ గారు.
Thank you అండి. సార్, మన కాలాన్ ఈవీ గురించి చాలా వెబ్సైట్లో చూశాను, చాలా యూట్యూబ్ వీడియోస్ చూశాను. సో కాలాన్ ఈవీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, వాటి గురించి చెప్పండి సార్.
ఫాస్ట్ వీల్స్ కస్టమర్స్ అందరికీ, కాలాన్ వెల్ విషర్స్ అందరికీ శుభాకాంక్షలు అండి. నా పేరు సురేష్ బాబు, నేను కాలాన్ ఇండస్ట్రీస్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్ని. మేము ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేయడం ఒక 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసామండి. 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసి దీన్ని అసలు ఈ ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఏ మోడల్స్ మనం ఇంట్రొడ్యూస్ చేయాలి అనేది స్టడీ చేసి, సో దానికి తగ్గట్టుగా మేము ఒక 4 లో స్పీడ్ వెహికల్స్కి అప్రూవల్స్ తీసుకొని ఒక 4 మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసామండి.
ఓకే.
బట్ బేసికల్గా మేము ఏంటంటే మాకు ఆల్మోస్ట్ 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీలో. మేము electronic weighing machines, IoT devices, RFID readers, waste management solutions, so అవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు మాకు నా మ్యానుఫ్యాక్చరింగ్ కొత్త ఏం కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ మాకు ఆల్రెడీ తెలుసు.
సార్, ఇక్కడ మాది చాలా వెహికల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అవన్నీ లో స్పీడ్ వెహికల్సా, హై స్పీడ్ వెహికల్సా?
ఎస్, యా, ఇందులో ఇప్పుడు ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నింటిలో కూడా లో స్పీడ్ ఉన్నాయి, హై స్పీడ్ ఉన్నాయండి.
ఇప్పుడు కాలాన్ ఈవీలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి వాటి గురించి చెప్పండి సార్.
మాకు మొత్తం 7 మోడల్స్ ఉన్నాయండి. ఒక 4 లో స్పీడ్ వెహికల్స్, 3 హై స్పీడ్ వెహికల్స్.
7 మోడల్స్.
ఇది వచ్చేసి ఈ లోడ్ ఈ లైట్ అంటాం. సో ఇది లో స్పీడ్ వెహికల్ అండి.
ఓకే.
అది వచ్చేసి ఈ లోడ్ 2.5 అంటాం, అది లోడర్ వెహికల్.
Loader vehicle.
ఇది ఈ లోడ్ ప్లస్ అండి, ఇది కూడా లోడర్ వెహికల్.
ఓకే.
ఇది వచ్చేసి స్కూటర్ సెగ్మెంట్లో ఇది ఎలాసిల్ 2.5, ఇది కూడా లో స్పీడ్స్.
ఇది లో speed vehicle,
ఈ 4 వెహికల్ లో స్పీడ్ వెహికల్స్ అండి. సో ఇది వచ్చేసి వెలాసిల్ ఈహెచ్ అండి. so high speed vehicle ఇది వెలాసిల్ ఈహెచ్.
high speed vehicle అది. ఓకే. దీనికి లైసెన్స్ రిజిస్ట్రేషన్ ఉంటాయా?
లైసెన్స్ కావాలి, లైసెన్స్ రిజిస్ట్రేషన్ కావాలి, రిజిస్ట్రేషన్ చేయాలి. సో ఇది హై స్పీడ్ వెహికల్లో మేము సమ్వాట్లో కాస్ట్లో ఇస్తున్నామండి.
ఓకే.
సో ఇది వెలాసిల్ ఈహెచ్ అంటాం.
సో ఇది చెప్పండి సార్, ఇదేమన్నా ఇది హై స్పీడ్ వెహికలా? ఇక్కడ
ఇది హై స్పీడ్ మోడల్. ఇది high speed model pure seal FB అంటాం దీన్ని.
ఓకే.
సో ఇది బైక్ మోడల్, ఇది కూడా రిజిస్ట్రేషన్ కావాలి.
సో ఎంత టాప్ స్పీడ్ ఎంత ఉంటుంది?
ఇది టాప్ స్పీడ్ వచ్చేసి 80 కిలోమీటర్ స్పీడ్ వస్తుందండి.
80 kilometres. Okay.
120 kilometres mileage, 120 kilometres mileage.
120 kilometres.
So electric bikes price చెప్పే ముందుగా electric bikes ఎలా తయారు చేశారో లోపలికి వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లోకి వెళ్ళి చూద్దాం రండి.
సో చాలామంది అడుగుతున్నారు, so electric bike manufacturing plant ఒకసారి చూపించమని చెప్పి. సో అందువల్ల నేను ఎలక్ట్రిక్ బైక్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్కి వచ్చాను.
ఇది మాది ఫ్యాబ్రికేషన్ డివిజన్ అండి.
ఓకే.
సో చాలామందికి ఈవీ మ్యానుఫ్యాక్చర్స్ చాలామందికి ఫ్యాబ్రికేషన్ డిపార్ట్మెంట్ ఉండదు. చాలామంది ఇంపోర్ట్ చేసో లేకపోతే బయట వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు అసెంబ్లింగ్ చేసిస్తూ ఉంటారు.
ఓకే.
బట్ ఫ్యాబ్రికేషన్ డివిజన్ మాకు ఇన్ హౌస్ ఉంటుంది. మేము ఏ వెహికల్ డిజైన్ చేయాలి, ఏ వెహికల్ ఇంట్రొడ్యూస్ చేయాలో దానికి ముందుగానే మేము ప్లానింగ్ చేసుకొని, సో ఈ చాసీ తయారు చేసుకొని దాన్ని వెహికల్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే ఇదేంటి సార్?
ఇది చాసీ జిగ్ అండి.
ఓకే.
ఇది చాసీకి సంబంధించిన జిగ్ అనమాట.
ఓకే సార్, ఇదేంటి సార్ ఇది?
ఇది చాసీ అండి, ఒక వెహికల్కి సంబంధించిన చాసీ అనమాట.
చాసీసేనా?
తయారు చేసాం.
అంటే ఇందులో,
తయారు చేసిన తర్వాత అది మళ్ళీ కెమికల్ ప్రాసెస్కి పంపించి పెయింట్ వేసి పౌడర్ బ్యాటరీ లోపల ఉంటుందండి.
ఓకే, అంటే ఇందులో బ్యాటరీ ఉంటుందా దీని లోపల?
అది ప్రాసెస్ అంతా అయిన తర్వాత చూపిస్తాం, మీకు లోపల చూపిస్తాం.
ఓకే, సో లోపలికి వెళ్దాం. సో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ మొత్తం లోపల ఉంటుంది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అనమాట. సార్ మనకు చూపిస్తారు, చూపించండి.
సో ఇందాక మీరు అక్కడ ఫ్యాబ్రికేషన్ సెక్షన్ చూసారు కదండి, అక్కడ మేము చాసీ సంబంధించిన చాసీ కానీ, స్వింగామ్ కానీ, సైడ్ స్టాండ్ కానీ, సెంటర్ స్టాండ్ కానీ అవన్నీ మేము తయారు చేస్తాం.
కరెక్ట్ అండి.
అక్కడ తయారు చేసిన చాసీని పౌడర్ కోటింగ్ చేయించుకొని ఇక్కడ తీసుకొస్తాం అనమాట. ఇక్కడ ఇది అసెంబ్లీ లైన్.
అసెంబ్లీ.
సో ఇదంతా ఇది కన్వేయర్ బెల్ట్.
సో కొంతమంది బైక్స్ అసెంబ్లీ చేస్తారు, ఒకసారి మనం చూడొచ్చు. సార్ చెప్పండి, ఇదే ఎలా చేస్తారు?
ఇది ఈలో 2.5 అండి. ఇది ఇక్కడ అక్కడ చాసీ తయారైన తర్వాత పౌడర్ కోటింగ్ చేయించుకొని ఇక్కడ తీసుకొస్తాం.
ఓకే,
ఇది కన్వేయర్ బెల్ట్. ఇక్కడ పెట్టేసి front wheel, back wheel, controller, so head lights ఇవన్నీ ఇక్కడ ఈ లైన్ మొత్తం ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క పార్ట్ ఫిట్ చేస్తాం.
మొత్తం ఫిట్ చేస్తారు, మొత్తం ఫిట్ చేస్తుంటారు. ఓకే,
ఫిట్ చేసి టోటల్గా ఇది మొత్తం ఇక్కడ వెహికల్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ తీసుకొచ్చేసి అక్కడ టెస్టింగ్ చేసుకొని రోడ్ టెస్ట్ కూడా చేసుకొని మొత్తం అంతా ఓకే అనుకున్న తర్వాత అప్పుడు ప్యాకింగ్ చేసి డిస్పాచ్ చేస్తాం అనమాట.
Okay sir.
So ఇది బ్యాటరీ సెక్షన్. ఇక్కడ బ్యాటరీస్ మేము అంటే ఇప్పుడు సెల్స్ అయితే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి, సెల్స్ మాత్రం బయట నుంచి తీసుకురావాలి. కాకపోతే మేము సెల్స్ని బయట నుంచి తీసుకొచ్చేసి చాలామంది ప్యాక్లే తయారు చేసుకొని బ్యాటరీ ప్యాక్లే తయారు చేసుకొని తెచ్చుకొని ఇక్కడ వాడుతూ ఉంటారు. బట్ మేము అలా కాకుండా ఓన్లీ సెల్స్ తీసుకొచ్చేసి పీసీబీ మేము డెవలప్ చేసుకుంటాం. బ్యాటరీ మేనేజ్మెంట్ బిఎంఎస్ అని చెప్పేసి పీసీబీ ఉంటుంది, అది మేమే తయారు చేస్తాం. ఇట్లా ఈ పీసీబీ మేము తయారు చేస్తాం.
ఓకే.
సో దీన్ని
సో ఏ బ్యాటరీ సార్? లిథియం అయినా?
లిథియం ఫెరోఫాస్ఫేట్ అండి, ఎల్ఎఫ్పి బ్యాటరీస్ అంటాం.
ఓకే, లిథియం ఫెరోఫాస్ఫేట్.
అవి మాత్రం అది ఏ గ్రేడ్ సెల్స్ వాడతాం మేము. అది దాని లైఫ్ మేము మామూలుగానే 3 years warranty ఇస్తున్నాం. అది సహజంగా లైఫ్ వచ్చేసి 7 years వస్తుంది, 7 years life వస్తుంది.
7 years.
మేము 3 years warranty ఇస్తున్నాం.
Okay.
So ఆ సెల్స్ మాత్రం తీసుకొచ్చేసి దాన్ని ఇలా చెక్ చేసి పూర్తిగా ఛార్జింగ్ చేసి తర్వాత డిశ్చార్జ్ చేసి గ్రేడింగ్ చేసి ఈక్వల్ ఉన్న సెల్స్ అన్నీ కూడా ఒక గ్రూప్గా ఫామ్ చేసి అక్కడ అసెంబ్లింగ్ చేసి అక్కడ అసెంబ్లింగ్ చేసిన తర్వాత ఇక్కడ పీసీబీ ఉపయోగించుకొని ఇలా ప్యాక్ చేస్తాం, బాక్స్ లాగా ప్యాక్ చేస్తాం.
ఒక బాక్స్ లాగా ప్యాక్ చేస్తారు.
ఆ బాక్స్ని ఐరన్ బాక్స్లో పెట్టేసి ఇక్కడ ఇలాంటి ఐరన్ బాక్స్లో పెట్టేసి అక్కడ వెహికల్స్లో పెట్టేసి ఆ వెహికల్ని కంప్లీట్ చేస్తాం అనమాట.
ఓకే. ఓకే.
మా బ్యాటరీస్ అన్నీ కూడా approved, government of India approved. మాది ఏఎస్ ఇది AIS 156 అనే బ్యాటరీ ప్యాక్ స్టాండర్డ్స్.
ఓకే, ఇదేనా?
అది ఆ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా మేము అప్రూవల్ తీసుకున్నాం, Certified battery.
ఓకే, సర్టిఫై బ్యాటరీ అనేది. Okay, so మనతో పాటు రత్నారావు గాండ్ల గారు ఉన్నారు. సో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు. So hello sir.
Hello అండి.
సో ఎలా ఉన్నారు sir?
Yeah, I'm on the top of the world ఏందండి.
Right. Total ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్?
యా, మొత్తం టోటల్గా ఇప్పటికి 7 మోడల్స్ లాంచ్ చేసామండి.
7 మోడల్స్.
యా, దాంట్లో లో స్పీడ్ వచ్చి 4 మోడల్స్, హై స్పీడ్ వచ్చి 3 మోడల్స్ లాంచ్ చేసాం. నేను 1 by 1 వివరిస్తానండి.
Right.
First let's అంటే ప్రజెంట్ మేము ఇంట్రొడ్యూస్ చేస్తుంది హై స్పీడ్ అండి. హై స్పీడ్ వెహికల్స్లో ఇది బైక్ అన్నమాట. ఇది ఫ్యామిలీ బైక్, ప్యూర్ సిల్ FB అంటాం. FB అంటే ఫ్యామిలీ బైక్. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే 80 kilometre speed, 120 kilometres range వస్తుందండి. డ్రమ్ బ్రేక్స్, అట్లాగే LED screen వస్తుంది. సో దీంట్లో మనకు 4 కలర్స్ వస్తాయి అన్నమాట. Red, blue, grey and black అనమాట.
సో టాప్ స్పీడ్ ఎంత, రేంజ్ ఎంత సార్?
యా, టాప్ స్పీడ్ వచ్చేసి 80 కిలోమీటర్స్ అండి.
80 kilometres.
Range వచ్చి 120, ఒకసారి ఛార్జ్ చేస్తే 120 kilometres వస్తుంది.
So 120 kilometres.
Yes.
Okay, ఇంకా మన ప్రైస్ గురించి చెప్పండి సార్.
యా, ప్రైస్ వచ్చేసి మనకు 1.39 ల్యాక్స్ అనమాట. అంటే 1,39,000 ప్లస్ రిజిస్ట్రేషన్ ఖర్చులు ఉంటాయి.
On road ప్రైజా?
Yeah, on road price.
Okay, so guys విన్నారా, మనకు 1.3 lakhs on road price. So vehicle అయితే చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి సార్?
యా, కలర్స్ వచ్చి red, blue, grey and black.
3 కలర్సా? ఇవి high speed vehicle sir?
Yeah, high speed అండి. ఇది స్కూటర్ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకు ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. దీన్ని వెలాసిల్ ఈహెచ్ అంట, ఎలక్ట్రానిక్ వెహికల్. ఇది చాలా అడ్వాంటేజ్ అండి. ఇవాళ ఏది చూసినా కూడాను మీకు ఎనీ స్కూటర్ లక్ష నుంచి 1,30,000, 1,40,000 ఉందన్నమాట. మేము కేవలం 75,000 రూపాయల్లో ఎల్ఎఫ్పి బ్యాటరీస్ తీసుకొస్తున్నాం. Lithium ferro phosphate batteries.
Top speed ఎంత, రేంజ్ ఎంత?
యా, ఇది టాప్ స్పీడ్ వచ్చి 50 కిలోమీటర్లు అండి పర్ అవర్.
50 కిలోమీటర్లు
రెండోది రేంజ్ వచ్చి ఒకసారి ఛార్జ్ చేస్తే 80 to 90 kilometres range వస్తుందండి.
range. So 80 to 90 kilometres.
Yes, Price 75,000 అండి With LFP battery.
Price sir? 75,000. So చూసారా, 75,000 మనకు 80 నుంచి 90 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. అండ్ ఇందులో మనకు ఎల్ఎఫ్పి బ్యాటరీయా చూడొచ్చు.
ఎస్ అండి, ఎల్ఎఫ్పి బ్యాటరీ.
మరి ఎల్ఎఫ్పి బ్యాటరీ అంటే one of the safest battery అని చెప్పొచ్చు. So lithium ferro phosphate battery. And battery warranty ఏముంటుందా?
యా, ఇది మా వెహికల్స్ అన్నిటిలోనూ ఎల్ఎఫ్పి బ్యాటరీ వాడతామండి. కానీ కొంతమంది కస్టమర్స్ ఎకానమీ కోసం గ్రఫీన్ కూడా ఇస్తున్నాము. బట్ ఎల్ఎఫ్పి బ్యాటరీ అయితే కనుక 3 సంవత్సరాల వారంటీ లేదా 50,000 కిలోమీటర్ల వరకు మేము గ్యారంటీ వారంటీ ఇస్తున్నామండి. ఒకవేళ ఏదైనా సెల్ పోతే మేము అది మార్చేస్తాం, లేదంటే బ్యాటరీ కనుక ఇది లేకపోతే 3 ఏళ్ల వరకు లేదా 50 కిలోమీటర్ల వరకు కొత్త బ్యాటరీ ఇస్తున్నామండి.
ఓకే.
కానీ ఇంకా ఎక్కడా ప్రాబ్లం లేదు. But we have that warranty and guarantee.
So warranty wise మీరు ఇస్తున్న భరోసా 3 సంవత్సరాల వారంటీ లేదా 50,000 కిలోమీటర్లు.
Yes.
Okay sir, ఇందులో కలర్స్ ఏమున్నాయా?
Yeah, colours వచ్చి ఒకసారి ఫోకస్ చేయండి. అది blue, grey, white and red అండి. ఈ 4 మోడల్స్లో మేము తీసుకొచ్చాం.
Okay sir, right. చాలామంది ట్రాన్స్పోర్టేషన్ కోసం చెప్పి 3 వీలర్ నన్ను అడుగుతున్నారు, యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు. సో అలాంటి వారి కోసమే అరౌండ్ మీకు 1.8 lakhs, around 2 lakh బడ్జెట్లో మీకు ట్రాన్స్పోర్టేషన్స్కి వెహికల్ అయితే వస్తుంది, ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట అది. చెప్పండి సార్ ఇది స్పెసిఫికేషన్స్.
యా, ఇది మాకు కమర్షియల్ వెహికల్గా 3 వీలర్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఇది పేలోడ్ వచ్చి 350 కిలోస్, రేంజ్ వచ్చి 160 కిలోమీటర్స్. ఒకసారి ఛార్జ్ చేస్తే 160 kilometres.
160 kilometres వెళ్తుంది,
yeah, స్పీడ్ వచ్చి 35 కిలోమీటర్స్ అండి.
35 కిలోమీటర్స్.
యా, Loading capacity 350 kilos అండి.
ఎంత sir loading capacity? సో చూసారా, మనకు 350 కిలోమీటర్లు మనకు లోడింగ్ కెపాసిటీ వస్తుంది. అండ్ ఇందులో మనకు బ్యాటరీ కెపాసిటీ ఎంత అన్నారు?
యా, బ్యాటరీ కెపాసిటీ వచ్చి మనకు 6 కిలో వాట్స్ అండి.
6 kilo watts battery. And warranty ఏమంటారు sir?
yeah, Warranty మా ఎల్ఎఫ్పి బ్యాటరీతో 3 ఇయర్స్ లేదా 50,000 kilometres.
So warranty wise 3 years or 50,000 kilometres warranty ఉంటుంది. అండ్
మెయిన్ యూస్ఫుల్ వచ్చి ఇది ఏంటంటే ఇప్పుడు మనకు, యా ఎగ్జాక్ట్లీ అండి, ఇది మెయిన్
సో ఎవరికి సూట్ అవుతుంది సార్ ఈ వెహికల్?
వాటర్ బాటిల్స్, ఇప్పుడు వాటర్ క్యాన్స్ కానీ ఇవి క్యాన్ చేసే వాళ్ళకు, తర్వాత ఎటువంటి లగేజీ కమర్షియల్ ఆల్ బిజినెస్ పీపుల్కి, rural areas, urban areas, semi urban ఏరియాస్లో ఇది చాలా అడ్వాంటేజ్ అనమాట. Easy To carry, దీంట్లో all loads can carry easily.
okay.
అట్లాగే ఇది లోడ్ తీసేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట.
అవునా?
So very very customer friendly vehicle అండి.
ఓకే.
ఇది రెండు కలర్స్ వచ్చేసి రెడ్, బ్లూ రెండు కలర్స్లో ఇస్తున్నాం.
రైట్.
ఇంకొకటి ఏంటంటే కస్టమైజ్డ్ అండి. ఒకవేళ కావాలంటే దీనికి బాడీ కూడా చేసిస్తాం.
చెప్పండి సార్, ఇదే మోడల్?
యా, సంతోషం అండి. ఇది మేము ఇది ఈలో 2.5 అంటాం, 25 కిలోమీటర్ స్పీడు. యా, దీంట్లో ఏంటంటే మెయిన్ అడ్వాంటేజ్ ఇక్కడ కూడా బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ముందు వెహికల్ ముందు వెనక క్యారీ చేయడానికి ఇది మల్టీ యూటిలిటీ వెహికల్ అనమాట. ఏదైనా ఒకటువంటి కామన్ మ్యాన్, ఒక బిజినెస్ చేసే అతను ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఫార్మాస్యూటికల్ డిస్ట్రిబ్యూటర్ కానీ, లేకపోతే ఇంకొక ఎవరైనా సరే, లేదా ఎఫ్ఎంసీ క్యారియర్ కానీ, వీళ్ళు సరుకులు మోసుకుంటూ ఉంటారు ఒకవైపున. అదేవిధంగా రెండో వెహికల్ కొనుక్కోవడం మళ్ళీ ఒక లక్ష, 1.5 లక్ష రూపాయలు పెట్టి కొనలేరండి.
కరెక్ట్.
దానికోసం మేమేం చేసామంటే ఒక స్ప్లిట్ సీట్ పెట్టామన్నమాట. ఈ స్ప్లిట్ సీటు ఇది లగేజ్ క్యారీ చేసేటట్లు, లగేజీ క్యారీ చేసినప్పుడు ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ఫ్యామిలీతో కానీ లేదా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ఈ సీట్ని ఇలా లాక్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. This is called multi utility 2.5. ఎక్కువగా అమ్ముడవుతుంది భారతదేశంలో మా వెహికల్ ఇది.
Super sir. చూసినా మనకు 2 నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్గా రైడ్ చేయొచ్చు, ఫ్రంట్ ఒకరు బ్యాక్ ఒకరు. మీకు కావాలంటే ఇందాక సార్ చెప్పినట్లుగా మీరు ఏదైనా ట్రాన్స్పోర్టేషన్కి అయితే బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. సో ప్రైస్ చెప్పలేదు.
యా, ఇదేంటంటే మేము మా కస్టమర్స్ కోరిక మీదకు ఇది గ్రఫీను ఎల్ఎఫ్పి అండి.
రెండే ఉంటాయి.
గ్రఫీన్ అయితే కనుక 65,000 నుంచి, అదే ఎల్ఎఫ్పి అయితే కనుక 85,000 వరకు ఇస్తున్నాం. ఇది లో స్పీడ్ వెహికల్ అండి, ఎటువంటి లైసెన్స్ అవసరం లేదు, హ్యాపీగా నడుపుకోవచ్చు ఎన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళైనా. తర్వాత వచ్చి ఇది 85 to 95 kilometres range అనమాట.
85 to 95 kilometres.
Yeah, దీంట్లో బ్యాటరీ కూడా 3 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్లు ఎల్ఎఫ్పికి ఇవ్వటం జరుగుతుంది.
Super super. Next model
yeah, ఇంకోటి ఏంటంటే దీంట్లో కలర్స్ వచ్చేసి blue, red, black and green అండి. 4 colours available.
3 4 colours.
ఇది ఈలోడ్ ఎలైట్ అంటాం అనమాట. ఈలోడ్ 2.5లో, ఈలోడ్ 2.5 అయితే కనుక అది 200 kgs అండి.
ఇదే ఇదే.
అదే ఈ ఎలైట్ అయితే 150 kgs payload. ఇది కూడా చాలా మనకు 52,000 నుంచి 65,000 వరకు పడుతుంది.
సార్ చెప్పండి, ఇందులో బ్యాటరీ కెపాసిటీ ఎంత?
యా, బ్యాటరీ కెపాసిటీ వచ్చి 1.8 కిలోవాట్స్. రెండు ఇది లో స్పీడ్ వెహికల్ అండి. ఇది పేలోడ్ వచ్చేసి మనకు 150 కిలోస్. రెండు పక్కల ముందు వెనక బ్యాక్ కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా కంఫర్టబుల్ వెహికల్. ఫ్లీట్ ఆపరేటర్స్, అట్లాగే స్విగ్గీ, జొమాటో లాంటి వాళ్ళు, కొరియర్ సర్వీస్ వాళ్ళు చాలా హ్యాపీగా వాడుకోవచ్చు. రైతులకు కూడా చాలా హ్యాపీగా వెళ్ళటానికి ఇది చాలా బాగుంటుంది అన్నమాట. బుల్లి వెహికల్, బుజ్జి వెహికల్.
ఓకే,
ఇది కూడా చాలా చాలా ఆర్డర్స్ మాకు పాన్ ఇండియా వస్తున్నాయి.
సూపర్ సార్. ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చి ఇది 65,000 అండి.
65,000.
దీనికి కూడా బ్యాటరీ వారంటీ 50,000 కిలోమీటర్లు 3 సంవత్సరాలు కూడా ఇస్తున్నాం.
చూసారా, మనకు 65,000లో మనకు టీవీఎస్ ఎక్సెల్ లాంటి బైక్ వస్తుంది. కేవలం మనకు టీవీఎస్ ఎక్సెల్ మనకు విలేజ్లో అయితే చాలా ఫేమస్ అనమాట. టీవీఎస్ ఎక్సెల్ లాగే ఎలక్ట్రిక్ బైక్ వస్తుందంటే చాలా గ్రేట్. అది కూడా మనకు 65,000 రూపాయలు వస్తుందంటే ఇది రియల్ గ్రేట్ అని చెప్పొచ్చు.
చూశారు కదండి, కాలాన్ ఈవీ అనేది made in Indian bikes. So మీలో ఎవరైనా ఎలక్ట్రిక్ bikes డీలర్షిప్ పెట్టాలంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళు ఎలాంటి డిపాజిట్ లేకుండా డీలర్షిప్ని ఆఫర్ చేస్తున్నారు. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.